అన్నా, ఎలా ఉంది ఓజీ?
ఓజీ అన్నా ఏం చెప్పమంటారన్నా, పవన్ కళ్యాణ్ ని ఎలా అయితే ఫ్యాన్స్ చూడాలనుకుంటున్నారో ఒడ్రా మనల్ని ఆపేది ఎవడొస్తాడు అండ్రా అన్నట్టుండే టీజర్లో మాత్రం. మొన్న కూడా హ్యాపీ బర్త్డే ఓజీ అనే ట్రైలర్ టీజర్ రిలీజ్ చేశారు కదా, చాహియే తప్ప ఈ తబాయి అన్న మొత్తం డిస్ట్రక్షన్ విధ్వంసమే ఉంది. టీజర్ చూసాము, ట్రైలర్ చూసాము, రెండు టీజర్లు చూసాము, ట్రైలర్ కాదు రెండు టీజర్లు చూసాము, ఒక పాట చూసాము. తమనన్న అసలు ఎంత కసితో కొట్టాడో సినిమా మొత్తం కనిపిస్తుందన్న మనకి రెండు టీజర్లోనే. అంత వైలెంట్ బీజిఎం ఉంది. పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెసెన్స్ అసలు సాహో దెబ్బతో సుజీత్, ఇది సుజీత్ సంభవం అంతే, సుజీత్ ఫ్యాన్ బాయ్ సంభవం అంతే, అలా కనిపిస్తున్నారు. స్క్రీన్ ప్రెసెన్స్ మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ ని. ఆయన ఆయన స్టైల్, ఆయన గాగుల్స్, ఆ ఫస్ట్ టీజర్ లో ఆ వాక్, మరాఠీ భాష, డబ్బింగ్, అసలు ఎక్కడా కూడా ఏమీ తగ్గట్లేదు. పవన్ కళ్యాణ్ కి ఎందుకంత craze? O G, O G star Pawan Kalyan. O G ఎవరు?
థియేటర్లో ఎలా ఉంది నా రెస్పాన్స్ ఎట్లా ఉంది థియేటర్లో?
పవన్ కళ్యాణ్. మామూలుగా లేదన్నా, థియేటర్లో కూడా అసలు మామూలుగా లేదు రెస్పాన్స్. ఫ్యాన్స్ అయితే సీట్ల మీద ఆగట్లేదు, జనాలు లేచి గంతులేస్తున్నారు.
ఆ, ఆ.
స్క్రీన్ కనిపిస్తే ఒట్టు, డైలాగ్ వినిపిస్తే ఒట్టు, బొమ్మ కనిపిస్తే ఒట్టు, అంత బాగుంది. జనాలు మాత్రం చాలా ఎక్సైటెడ్ గా చూస్తున్నారు. అంతే ఎక్సైట్మెంట్ ని మనకి సుజీత్ గారు ఇచ్చేశారు కూడా. అన్న ఇంటర్వెల్ సీన్స్
అంటే పవన్ కళ్యాణ్కు పడ్డప్పుడు భారీ హిట్ పడుతుంది కదా, ఆ రేంజ్ లో ఉందా?
పవన్ కళ్యాణ్ మామూలుగా హిట్ కొడితే అట్లాంటి ఇట్లాంటి హిట్లు కొట్టరు.
ఆ.
ఒక అర్ధారింటికి దారి చూసాం, గబ్బర్ సింగ్ చూసాం, మొత్తం బ్రేక్లే.
ఖుషి.
ఇప్పుడు కూడా ఇండస్ట్రీ షేక్లే, బ్రేకులు కాదు, ఇండస్ట్రీ షేక్లే ఓజీతో. ఓజీ ఓజీ అంతే. ఫైర్ స్టామ్ లోపల తగలేడిపోతున్నాయి అన్న, ఫైర్ స్టామ్ తో లోపల తగలేడిపోతున్నాయి, అంత అట్లా ఉంది సినిమా. మామూలుగా కాదు. మీరు యానిమల్ మర్చిపోండి, అర్జున్ రెడ్డి మర్చిపోండి, మీరు ఏమేమి సినిమాలు చూసారు చెప్పండి, వైలెన్స్ అవన్నీ మర్చిపోండి. వైలెన్స్ కాదు, మీరు Pawan Kalyan O G O G O G O G O G అంతే, అంతే, ఇంతకు మించి ఏం లేదు ఇక.